నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం నేను మీ విజేత ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు దేవులపల్లి బాలచంద్ర శర్మ గారు ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్కారం అండి గురుగారు విష్ణు సహస్రనామం ఇది చదవాలంటే సమయం చూసుకోవాలా నియమాలు పాటించాలా ఇది కనుక మనం చదవాల్సిన టైంలో చదివితే నిజంగా పట్టిందల్లా బంగారం అవుతుందంటారా దాని గురించి తెలియజేయండి శాంతాకారం పద్మనాభం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శువాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగ వందే విష్ణు భోవయహరం సర్వలోకైకనాదం ఐడ్రీమ్ ప్రేక్షకులకు నమస్కారం బ్రాహ్మీ ముహూర్తము గోధులికా లగ్నము లేదా అసుర సంధ్యా సమయము అని రెండు సమయాలు ఉంటాయండి ఓకే ఈ రెండు విశేషమైనటువంటి సమయములు విష్ణు సహస్రనామాలు చదవడానికి కానీ ఏ దేవతార్చన చేయడానికి కానీ అసలు బ్రాహ్మీ ముహూర్తం అంటే ఏమిటి అనేటువంటి చెప్తే మీకు ఒక అవగాహన బ్రాహ్మ్య ముహూర్తం అంటే ఏమిటి అని అంటే బ్రహ్మాది దేవతలతో సహా అందరూ కూడా మనకు సూర్యోదయం ఐదున్నర ఐదు గంటలకు ఐదున్నరకు ఉందనుకోండి గంటన్నర ముందు బయలుదేరతారు అన్నమాట అంటే మూడున్నర నుంచే అందరు దేవతలు తూర్పు ముఖంగా బయలుదేరుతూ ఉంటారు అలా బయలుదేరుతూ సూర్యుడి దగ్గరికి వెళ్ళి సూర్యుడిని నిద్రలేపి బ్రహ్మదేవుడితో సహా వెళ్తాడు కాబట్టి నిద్రలేపి ఆ సూర్యుడిని మేల్కొలిపి లెమ్మని చెప్పి చెబుతారు కాబట్టి సూర్యుడు లేవగానే ఈ దేవతలందరూ అమృతం తాగిన వారు కాబట్టి వారికి కూడా చెమట పడుతుంది బాగా అప్పుడు వారి చెమటంతా కూడా ఈ గాల్లో కలుస్తుందట దానివల్ల అది బ్రాహ్మీ ముహూర్తము అమృత గడియలు అంటారు అమృతం తాగినటువంటి వారి యొక్క చెమట ఈ గాలిలో కలుస్తుంది కాబట్టి అమృత గడియలు వీరందరిలో ప్రత్యేకంగా తదాసు దేవతలు అశ్విని దేవతలు కూడా వెళ్తారు కాబట్టి ఆ సమయంలో మీరు ఎవరినన్నా తిట్టినా ఎవరినన్నా దీవించినా ఏవైనా చదివినా విశేషమైనటువంటి ప్రతిఫలములు కలుగుతాయి అందుకని పిల్లలు ఆ టైంలో లేపి తిట్టకండి లేరా ట్యూషన్కి వెళ్ళాలి బడవా అది ఇది అని తిట్టకండి దానివల్ల తదాసు దేవత తదాస్తు అంటే ఇబ్బంది బాగా జరుగుతుంది ఇలా కాకుండా ఇలా ఇంకోటి మనకి హిందీలోనూ ఉర్దూలోనూ ఒక సామెత ఉంది సుబే సుబోకి హవ లాకోంకి ధవ పొద్దు పొద్దున్నే లేచి పీల్చేటువంటి గాలి లక్షలు ఖర్చు పెట్టిన దొరకనటువంటి మందుతో సమానం వైద్యంతో సమానం అని చెప్పి కాబట్టి పిల్లలను చదువుకోవడం కానీ విష్ణు సహస్రనామాలను చదవడం కానీ దేవతారాధన చేయడం కానీ ఈ బ్రాహ్మీ ముహూర్తంలో అనగా నాలుగున్నర నుంచి సూర్యోదయం అయినటువంటి అరగంట వరకు కూడా విశేషంగా చదువుకోవడం మంచిది ఇక్కడ విష్ణు సహస్రనామములు అలా అందులో ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా స్వామివారిని కీర్తిస్తూ స్వామివారి యొక్క నామములన్నీ కూడా చెప్పారు అందులో విశేషమైనటువంటిది ఏమిటి అని అంటే దాంట్లో మన శరీరంలో ఉన్నటువంటి అన్ని రకాలైనటువంటి నాడులు కూడా జనరేట్ అవుతాయి క్షీరో ప్రదేశే శుచమణి కథే మోక్తి గానా ఇలాంటి మంత్రాలు చూడండి ఎక్కడ నొక్కి పడుతున్నాము ఇందాక నేను చెప్పిన శాంతాకారం భుజగశైరం పద్మనాభం సురేషం విశ్వాకారం ఇవన్నీ నోటితో బలుకుతున్నా కొన్ని కట్టుతో బలికే ఉంటాయి కొన్ని గొంతుతో బలికే ఉంటాయి అలా కొన్ని నాడులన్నీ కూడా జనరేట్ అవుతాయి అందుకని విష్ణు సహస్రనామం కానీ రుద్రము గాని ఈ రెండు బ్రాహ్మీ ముహూర్తంలో లేదా అసుర సంధ్యా సమయము గోధూలికా లగ్న సమయంలో చదివితే చాలా మంచిది అయితే ఇప్పుడు నేను బ్రాహ్మీ ముహూర్తం గురించి చెప్పాను పిల్లలందరికి సంబంధించి చెప్పాను గోధూలికా లగ్నం అంటే ఏంటి పంతులు అంటే గోధూలికా లగ్నం అంటే శ్రీకృష్ణ పరమాత్మ గోవులన్నింటినీ కూడా తోలుకొని వెళ్ళి వాటన్నిటిని తిరిగి మళ్ళీ తీసుకొచ్చేది ఎప్పుడంటే సూర్యుడు ఇంకా సేపట్లో అస్తమిస్తాడు అన్న సమయంలో వాటన్నిటినీ గుంపుగా తీసుకొచ్చేవారట ఆ సమయం కృష్ణ పరమాత్మకి విశేషమైనటువంటి ఇష్టం స్వామివారు అందుకనే చాలా మంది ఏమంటారు స్వామివారు చీరలు తీసుకు ఎత్తుకుని వెళ్ళిపోయారు భార్యాభర్తలు ఇద్దరు కూడా కలిసి ఉంటే రాళ్ళు వేసేవారు అని అంటారు కారణం వేరు సూర్యుడు ఉదయించినప్పటి నుంచి అస్తమించే వరకు భార్యాభర్తలు సంగమించకూడదు ఆడవాళ్ళు వివస్త్రులైపోయి చెరువుల్లో స్నానం ఆచరించకూడదు విపరీతమైన దిష్టి తగులుతుంది నా యొక్క గోపాలు ఎవరికైనా ఈ దిష్టి తగులుతదని చెప్పి స్వామివారు ఇంకోసారి ఇలా చేస్తారా నేను వస్తా మళ్ళీ అని చెప్పి గోధూలికాలగ్న సమయంలో గోవుల యొక్క డెక్కల నుండి లేచినటువంటి దుమ్ము పైకి లేచినటువంటి సమయం ఆ సమయంలో ఆ దుమ్ము మన శరీరాన్ని కంటితే ఎంతో విశేషము ఆ సమయము పరమశివుడికి ఎంత ఇష్టం అంటే స్వామివారట గణాలతో సహా మన శ్రీశైలంలో ఉన్నటువంటి ఆ పాతాల గంగకు వెళ్ళి విశేషంగా సంధ్యావందనాది కార్యక్రమాలు చేసుకుంటారట ఆ సమయంలో స్వామివారు పూజా కార్యక్రమాలు చేసుకుంటే గంటన్నర రెండు గంటల పాటు ఘనాలని భూమి మీద సంచరిస్తుంటాయి అందుకే పెద్దలు ఏమంటారంటే సూర్యాస్తమయ సమయంలో భోజనం చేయరాదు సూర్యాస్తమయ సమయంలో మీరు ఎటువంటి రాక్షస క్రీడలు చేయరాదు భార్యాభర్తలు సంగమించరాదు అలాగే ఇంకేం చేయొచ్చు అంటే దేవుడి పూజాది క్రతువులు చేయొచ్చు స్నానమాచరించండి సంధ్యావందనం చేసుకోండి సంధ్యావందనం చేసుకోవడంతో పాటు ఏవైనా సరే నివేదన చేయదలుచుకుంటే వాటికి సంబంధించి వండండి అసుర సంధ్యా సమయం పూర్తయిన తర్వాతకి ఏవైనా మీరు భుజించదలుచుకుంటే ఆ లోపే వండుకోండి ఆ సమయంలో వండుకోండి ఇలాంటి విష్ణు సహస్రనామాలు కానీ రుద్రాలుగా రుద్రనామక చమకం కానీ చదువుకోండి అని చెప్తారు అందుకని గోధూలికా లగ్నం అన్న అసుర సంధ్యా అందుకే అసురులందరూ కూడా భూమి మీద ఒకప్పుడు అసురులు ఘనాలుగా మారి శివుడితో పాటు తిరుగుతుంటారు కాబట్టి ఆ సమయంలో ఇలాంటి మంచి పనులు చేయాలి కాబట్టి ఇప్పుడు మనం విష్ణు ఎప్పుడు చదువుకోవాలి ఉదయాన్నే బ్రాహ్మీ ముహూర్తంలో అలాగే అసుర సంధ్యా సమయంలో మీకు ఇష్టం వచ్చినన్ని సార్లు ఇంకా విష్ణు సహస్రనామే కాదండి రుద్ర నమ్మక చమకాలు గానీ విష్ణు సహస్రనామాలు గాని లలిత సహస్రనామాలు గాని చదువుకోవడం వల్ల విశేషమైనటువంటి ప్రతిఫలం దక్కుతుంది మనము కేవలము చదవని పక్షంలో వినడమైన సరే చేస్తే చాలా శ్రేష్టం ఇలాంటివి పాటించడం వల్ల విశేషమైనటువంటి ప్రతిఫలం దక్కుతుంది గురుగారు విశేషమైన ప్రయోజనాలు అయితే అన్నారు కానీ ప్రత్యేకించి ఏదైనా చేయాలి అంటే నిజంగా దీని వల్ల ఏం జరుగుతుంది అనేది ప్రతి ఆలోచిస్తారు నిజంగా ప్రయోజనం కలుగుతుంది అంటే ఎటువంటి ప్రయోజనం కలుగుతుంది మీకు గతంలో మనకి భోపాల్ గ్యాస్ అనేటువంటి ఒక ఇన్సిడెంట్ జరిగిందండి అప్పుడు ఆ ఊర్లో ఉన్నటువంటి వారందరూ చనిపోయారు కానీ ఒక కుటుంబం మాత్రం గతించలేదు వారికి ఎటువంటి ఇబ్బంది కలగలేదు ఎందుకు అనంటే వారు ఇదే బ్రాహ్మీ ముహూర్తంలో అసుర సంధ్యా సమయంలో నిత్యాగ్నిహోత్రం చేసేవాళ్ళు నిత్యాగ్నిహోత్రము అంటే పంచగవ్యములు ఉంటాయి గోమయం గోక్షీరం గోదది పంచకం గోవు యొక్క దది అంటే నెయ్యి నెయ్యితోని ఇలా మొత్తం గోవుకు సంబంధించి ఐదు పదార్థాలు ఆవు నెయ్యి ఆవు పాలు ఆవు పెరుగు ఆవు పిడకలు గోమూత్రం వీటన్నిటితోని ఆయన హోమం చేసేవారు ఇలా చేయడం వల్ల వచ్చినటువంటి గాలి వల్ల ఆ కుటుంబానికి ఎటువంటి ఇబ్బంది కలగలేదు గాలిలో విపరీతంగా నిండిపోయిన విషం కూడా హరించకపోయింది ఇది చిన్న ఎగ్జాంపుల్ ఇదే గనక మనం కూడా రోజు చేస్తే అంటే విష్ణు సహస్రనామాలు చదువుతూ మనం నిత్యం కూడా నిత్యాగ్నిహోత్రం లాంటివి ఎవరైనా చేయొచ్చు నిత్యాగ్నిహోత్రం వీరు చేయాలి వీరు చేయకూడదు అని ఏమీ లేదండి కాకపోతే ఎవరైనా గురువుల దగ్గర నుంచి ఉప ఉపదేశం తీసుకొని వారి దగ్గర నుంచి తీసుకున్న మంత్రోపదేశం తీసుకున్న తర్వాతకి విష్ణు సహస్రనామం ఒక పక్క చదివి ఈ నిత్యాగ్నిహోత్రం కూడా సంపుటీకరణ చేసినట్టుగా చేయడం వల్ల ఏముండదు పెద్ద పని మనకు అగ్ని జ్వలన అనేటువంటిది చేసి అగ్ని ప్రజ్వలన చేసి పదకొండు మార్లు మాత్రమే ఆ వేస్తారు అందులో నీ వేస్తారు ఆ పదకొండు సార్లు చదివే మంత్రం అనేటట్టు ఉపదేశం చేస్తారు ఇవి విష్ణు సహస్రనామం చదివిన తర్వాత చేస్తే విశేషమైనటువంటి ప్రతిఫలాలు ఎలా అంటే ఆరోగ్య సమస్యలు ఉన్న వాళ్ళకి ఆరోగ్య సమస్యలు పోవడము నేను మా అమ్మమ్మ గారికి క్యాన్సర్ వచ్చి ఇంకా నెల రోజుల్లో చనిపోతుంది అన్న సమయంలో ఎవరు నమ్మరు నేనే లైవ్ ఎగ్జాంపుల్ ప్రతిరోజు ఆవు దగ్గర నుంచి గో పంచకం మూత్రం తీసుకొని వచ్చి బెల్లం వేసి మరగపెట్టి విష్ణు చదువు ఆమె ప్రతిరోజు విష్ణు వింటూ ఉండేది చదువుతూ ఉండేది ఇది వడబోసి ఇచ్చాను నెల రోజుల్లో చనిపోవాల్సిన మనిషి వంద రోజుల పైన బ్రతికుంది ఇంకా అప్పటికేంటంటే శరీరంలో ఉన్న అవయవాలు అన్ని బాగా డ్యామేజ్ అవడం వల్ల అసలు డాక్టరే నమ్మలేదు ఎట్లా ఎలా కుదిరింది అయ్యా ఇది యశోదాలో ఉంటారు డాక్టర్ గారు శ్రీనివాసరావు గారు విషయం చెప్తే అద్భుతం అన్నారు కాబట్టి నిజంగా జరుగుతాయి ఇలాంటివి ప్రాక్టికల్ గా మనం ఆచరించాలి అయ్యోలే అలా చాలా మంది చెప్పారులే అని అనుకుంటే ముందు మీరు నమ్మాలి ఆచరించండి ఖచ్చితంగా జరుగుతాయి దాంట్లో విశేషమైనటువంటి ప్రతిఫలాలు ఇలాంటి ప్రతిఫలాలు ఎన్నో జరుగుతాయి ఆరోగ్యానికి సంబంధించిన బయటపడచ్చు ఇంకోటి ఏంటంటే ఆ సమయంలో ప్లెజెంట్ వాతావరణం ఉండి పిల్లలు కూడా బాగా విని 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 ఉంటే విన్నందుకు గాను వాళ్ళు విన్నటువంటి ఇప్పుడు విరడం అనేటువంటిది చెవి అలవాటైంది అనుకోండి అది విశ్వ సహస్రనామం నుంచి ప్రారంభమయ్యి క్లాస్ లో చెప్పేటువంటి కాస్టిటా దాకా కూడా పోయి అంటే విరడం అనేటువంటిది మనకి బ్రాహ్మలకి చోలు కుట్టిస్తారండి ఎందుకో తెలుసా అండి బ్రాహ్మలకు చోలు కుట్టించడం వల్ల ఇది ఎప్పుడు ప్రెషర్ పాయింట్ అనేది నొక్కుకొని ఉంటది ఈ నొక్కుకొని ఉండడం వల్ల విన్నది విన్నట్టుగా గుర్తుంటది టీచర్లు ఏం చేస్తారంటే చవు మెలిపెట్టే వాళ్ళు అర్థమైందే ఇంకోసారి అంటే ఇక్కడ ప్రెషర్ పాయింట్ యాక్టివేట్ అయితే గుర్తుంటది ఈ విష్ణు సహస్రనామాలు చేస్తే ఈ మెలిపెట్టే మెలిబెట్టే ఉండదు అది మైండ్ లో అంత ఎనర్జీని ఇంప్రూవ్ చేస్తుంది ముఖ్యంగా పిల్లలకి ఆరోగ్య సమస్యలతో ఉన్న వాళ్ళకి కూడా విశేషమైనటువంటి ప్రతిఫలాలు ఇస్తాయి ఇప్పుడు ఇవన్నీ చదవాలి నిత్యం ఇలాంటి మనం పారాయణం చేయాలి అంటే నియమాలు ఏమైనా పాటించాలా మనం నిత్యం ఎటువంటి పనులు చేసుకుంటున్నాం అవన్నీ చేసుకోవచ్చండి అయితే మనం స్నానం చేయగానే వచ్చి మనం ఏదైనా సరే కొన్ని దుస్తులు పెట్టుకొని ఇవి పూజ కోసమే వాడతా అని చెప్పేసి పూజకు వాడేసిన తర్వాతకి మీ నిత్య కర్మలన్నీ మీరు చేసుకోవచ్చు మీరు మాంసాహారం తినేటువంటి కుటుంబంలో పుట్టి ఉన్నారు మీరు మాంసాహారం తింటున్నారు వీరైతే మానేయండి లేదు కొన్ని వారాలు నియమం పెట్టుకోండి నేను పలానా మంగళవారం తినను ఆదివారం నాడు తినకూడదు నిజంగా ఆదివారం నాడు తినకూడదు తొమ్మిది లోకాల్లో కూడా ప్రవేశం రానటువంటి తప్పులు చేసినా పోతుంది అలాంటి తప్పులు చేసినా సరే పోయి విశేషమైన ప్రతిఫలం దక్కుతుంది ఆదివారం నియమ నియమాలు పాటిస్తే కాబట్టి ఇలాంటివి పాటిస్తాను అని చెప్పి పెట్టుకొని మీ బ్రహ్మచర్యము పూజకు సంబంధించినంత వరకు ఆ దుస్తులకు సంబంధించినంత వరకు దాని తర్వాత మీ నిత్య జీవితం ఇది ఓకే ఎటువంటి ఇబ్బంది లేదు ఓకే ఇంకా నియమాలన్నీ అవసరం లేదు మనం చదువుతున్నంత సేపు వింటున్నంత సేపు అయితే ఓకే థ్యాంక్ యూ అండి చక్కగా వివరించారు ధన్యవాదాలు